హాయ్, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సాధించాలని ఉంటుంది. కానీ వాళ్ళు అనుకున్నది సాధించడంలో డబ్బే మొదటిగా కావాలని చాలా మంది అనుకుంటారు. వీటన్నిటిని కాదని చిన్నతనాన్ని దరిద్రంగా గడిపిన ఒక కుర్రాడు ఎలా అనుకున్నది చేసి మనందరికీ ఇన్స్పిరేషన్ గా మారాడు అనేదే ఈ కథ. లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా ఇలాంటి మంచి మంచి మూవీస్ ని మీ కొరకు తీసుకురావడానికి సపోర్ట్ గా ఉంటుంది. స్టార్టింగ్ లోనే మనకి మైక్ ఫ్యామిలీ కనిపిస్తారు. వీళ్ళు ఇప్పుడు కొత్తగా ఒక ఇంట్లోకి వస్తారు. ఈ ప్లేస్ మైక్ కి అస్సలు నచ్చదు. కానీ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు బాలేదు కాబట్టి ఏది ఏమైనా ప్లేస్ ఎలా ఉన్నా ఇక్కడే ఉండక తప్పదు. మైక్ కి మాత్రం పెద్ద పెద్ద కోరికలుంటాయి. ఆ కోరికల్ని సాకారం చేసుకోవడానికి వీళ్ళ దగ్గర పైసలే ఉండవు. ఇప్పుడు వీళ్ళమ్మ దగ్గర ఉన్న పైసలతో ఒక బర్గర్ ని తీసుకొస్తారు. కానీ ఈ బర్గర్ ఒక్కరి కాదు, మొత్తం ఫ్యామిలీ షేర్ చేసుకోవాలి. అలా ఇంత కష్టమైన జీవితాన్ని కూడా మైక్ తన ఇష్టంతో గడుపుతూ ఉంటాడు. ఈ రోజు మైక్ కి స్కూల్లో ఫస్ట్ డే అయి ఉంటుంది. అప్పుడే వాళ్ళమ్మ మైక్ ని పిలిచి ఫస్ట్ డే స్కూల్ కు వెళ్తున్నావు, అక్కడ ఎవ్వరితో గొడవ పడకు అంటుంది. దానికి మైక్ కూడా ఓకే చెప్పి ఫస్ట్ డే స్కూల్ కి వెళ్తాడు. కానీ తను స్కూల్ కి రాగానే అక్కడ ఉన్న పిల్లలు మొత్తం తను లావుగా ఉండడం వల్ల, అలాగే దరిద్రమైన బట్టలు వేసుకోవడం వల్ల అందరూ తనపై కామెడీ చేస్తూ ఉంటారు. దానికి మైక్ కూడా ఏమి అనడు. తను ఉన్నదే అలా కాబట్టి వాళ్ళకు అనిపించడంలో తప్పే ఉందని ఎవ్వరిని పట్టించుకోకుండా తన సీట్ లో వెళ్లి కూర్చుంటాడు. అలా కొంతసేపటికి అక్కడ ఉన్న టీచర్ ఒక ప్రశ్నని అక్కడ ఉన్న స్టూడెంట్స్ ని అడుగుతుంది. దానికి ఆన్సర్ మైక్ కి తెలుసు. అందుకే తను లేచి ఆన్సర్ ని చెప్పబోతూ ఉంటాడు. కానీ టీచర్ తన మాట వినకుండా తనని కూర్చోబెట్టి వేరే స్టూడెంట్ ని అడుగుతుంది. ఈ విషయం వల్ల మైక్ చాలా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత లంచ్ టైంలో అందరూ లంచ్ చేస్తూ ఉంటే మైక్ మాత్రం ఖాళీగా కూర్చొని ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒక్క పూట తినడమే ఎక్కువ. అందుకే తను లంచ్ ని తీసుకువచ్చి ఉండడు. అలా తను కామ్ గా కూర్చొని ఉన్నప్పుడు అక్కడే ఉన్న ఇంకో కుర్రాడు తనని ఎగతాళి చేస్తూ మాట్లాడతాడు. దాంతో ఈసారి మనోడికి పిచ్చ కోపం వస్తుంది. వాడి దవడ పగలగొడతాడు. అప్పుడే టీచర్ కూడా అక్కడికి రావడంతో టీచర్ ని చూసి తనని ఏమైనా అంటుందేమో అని మైక్ అక్కడి నుంచి పారిపోతాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఇప్పుడు మైక్ పెద్దవాడవుతాడు. కానీ తన పరిస్థితి ఇంకా అలాగే ఉంటుంది. ఇప్పుడు మనోడు తన దోస్తుతో కలిసి ఒక బార్ బయట నిలబడి ఉంటాడు. ఎందుకంటే బాగా తాగి బయటకు వచ్చిన వాళ్ళతో దొంగతనం చేసి డబ్బులు తీసుకోవాలి అని. అలా ఒకరోజు ఇలాగే మైక్ ఒకరిని దొంగతనం చేయడం కోసం బార్ బయట నిలబడి ఉన్నప్పుడు అంతలో లోపల నుంచి ఒక వ్యక్తి ఫుల్లుగా తాగి ఊగుతూ బయటకు వస్తాడు. అతనికి తనపైనే ధ్యాస ఉండదు. అందుకే వెంటనే మైక్ ఇంకా తన దోస్తు ఇద్దరు వెళ్లి అతన్ని పట్టుకొని దొంగతనం చెయ్యాలి అనుకుంటారు. కానీ అప్పుడే ఆ వ్యక్తి బ్యాడ్జ్ ని చూసి మైక్ షాక్ అవుతాడు. నిజానికి అతను ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉంటాడు. ఇదంతా ఒక ట్రాప్ అయి ఉంటుంది మైక్ లాంటి దొంగల్ని పట్టుకోవడానికి. అలా ఇదంతా ట్రాప్ అని తెలియగానే మైక్ ఇంకా తన దోస్తు అక్కడి నుంచి పారిపోతారు. అలా మైక్ పారిపోయి ఒక డ్రైనేజ్ దగ్గర దాచిపెట్టుకుంటాడు. కానీ పోలీసులు వాళ్ళను వదిలిపెట్టకుండా అక్కడికి వస్తారు. పోలీసుల దగ్గర ఇప్పుడు డాగ్ కూడా ఉంటుంది. దాంతో మైక్ కి అనిపిస్తుంది ఆ డాగ్ పట్టుకుంది అంటే జీవితాంతం జైల్లో ఉండాలి అని. డ్రైనేజ్ లో ఉన్న మొత్తం చెత్తని తన పైన వేసుకొని ఆ డాగ్ స్మెల్ చేయకుండా చేసుకుంటాడు. ఇలా చేయడం వల్ల పోలీసుల నుంచి మనోడు తప్పించుకుంటాడు. తర్వాత కొంతసేపటికి పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోయాక మైక్ తిరిగి ఇంటికి వెళ్లిపోతూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడే ఒక షాప్ లో ఉన్న టీవీని చూస్తాడు. ఆ టీవీలో ఒక యాడ్ వస్తూ ఉంటుంది. బాగా బలిసిన ఒక వ్యక్తి ఏమీ లేని వాళ్ళ కోసం షెల్టర్ ని, ఫుడ్ ని ఇస్తున్నాడు అని. ఇదొక్కటే కాదు, అక్కడికి వచ్చిన వాళ్ళలో ఏ ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ ని గుర్తించి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇయ్యడంలో కూడా ఆ వ్యక్తి సాయం చేస్తాడని ఆ యాడ్ చూడగానే మైక్ అనుకుంటాడు. ఇక తన జీవితం మారిపోయింది, అక్కడికి వెళ్తే ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాడు. ఆ తర్వాత నైట్ కి ఇదే విషయాన్ని మైక్ వాళ్ళ అమ్మకి కూడా చెప్తాడు. నేను ఆ ఎన్జిఓలోకి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తే నా జీవితం ఏదైనా బాగుపడుతుందేమో అంటాడు. దానికి వాళ్ళ అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తను మొదటి నుంచి మైక్ హ్యాపీగా ఉండాలని కోరుకుంది. అందుకని నువ్వు అక్కడికి వెళ్ళి నీ టాలెంట్ ని బయటికి తీస్తే నాకు హ్యాపీనే, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అంటుంది. దాంతో ఇక మైక్ తర్వాత రోజు ఆ ఎన్జిఓలోకి వస్తాడు. ఇక్కడ తనకి ఒక యూనిఫామ్ కూడా ఇస్తారు. అలా మైక్ అక్కడ ఉన్న రూమ్ లోకి వెళ్లి తన బ్యాగ్ ను ఓపెన్ చేసి చూస్తే అందులో కొత్తగా కొన్న షూస్ ఉంటాయి. నిజానికి వాళ్ళమ్మ తన జ్యువెలరీని మొత్తం అమ్మేసి మైక్ కోసం ఆ కొత్త షూస్ ని తెచ్చి ఉంటుంది. అలా వాళ్ళమ్మ ఎంతో కష్టపడి వాళ్ళని పోషించింది. అలాగే ఇప్పటికి కూడా కష్టపడుతుంది. ఆ కష్టంతోనే నేను సంతోషంగా ఉండాలని ఈ షూస్ తీసుకువచ్చిందని తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే తను ఏదో ఒకటి అవ్వాలని నిర్ణయం తీసుకుంటాడు. అలా మనోడు అప్పటి నుంచి చదవడం స్టార్ట్ చేస్తాడు. కానీ తను చదవడం మొదలు పెట్టినప్పటి నుంచి తన రూమ్మేట్ పెద్ద పెద్దగా మ్యూజిక్ పెట్టి తనని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. దాంతో మైక్ అక్కడికి వెళ్లి ఆ మ్యూజిక్ ని ఆఫ్ చేస్తాడు. అలా ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. మైక్ పక్కకు వెళ్ళగానే మళ్ళీ వాడు మ్యూజిక్ ని స్టార్ట్ చేస్తాడు. ఈసారి మైక్ ఏమీ అనడు, కానీ తను చదవడం మాత్రం ఆపడు. అలా తను మళ్ళీ తన బెడ్ దగ్గరికి వచ్చి తన బ్యాగ్ ను ఓపెన్ చేసి చూస్తే తన కొత్త షూస్ కనిపించవు. దాంతో తను కంగారు పడి తన రూమ్మేట్ దగ్గరికి వెళ్లి ఇదే విషయాన్ని అడుగుతాడు. అప్పుడు తన రూమ్మేట్ ఈ ప్లేస్ కు వచ్చిన తర్వాత మన సామాన్లని మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఇక్కడ ఉన్న అందరూ దొంగ నా కొడుకులే, ప్రతి ఒక్కరు ఎదుటివాడి సామాన్ని దొబ్బేయాలని చూస్తారు, మన జాగ్రత్తలో మనం ఉండాలి అంటాడు. అలాగే తన రూమ్మేట్ కి తనకి మధ్య మంచి దోస్తి కూడా స్టార్ట్ అవుతుంది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే అప్పుడే ఒక కుర్రాడు మైక్ షూస్ ను వేసుకుని వెళ్తూ కనిపిస్తాడు. దాంతో మైక్ వాడిని పట్టుకోవడం కోసం పరిగెడతాడు. అప్పుడు వాడు పారిపోయి ఒక రూమ్ లో దాక్కుంటాడు. అయినా సరే మైక్ అక్కడికి వచ్చి తన రెండు చేతులతో వాడు దాక్కున్న రూమ్ డోర్ ని పగలగొట్టి లోపలికి వెళ్లి ఆ కుర్రాడిని కిటికీలోంచి బయటికి విసిరేయబోతూ ఉంటాడు. అప్పుడే ఎన్జిఓలో పనిచేసే ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి మైక్ ని ఆపుతాడు. అలాగే పగిలిపోయిన డోర్ ని చూసి తను షాక్ అవుతాడు. మైక్ లోపల చాలా దమ్ముంది అనుకుంటాడు. అప్పుడే మైక్ డాక్ తో అంటాడు, ఆ షూస్ ని మా అమ్మ చాలా కష్టపడి నాకు ఇచ్చింది, దానిని ఎవడైనా తీసుకోవాలని చూస్తే వాడి ప్రాణాలు తీస్తాను అంటాడు. ఆ తర్వాత డాక్ మైక్ ని తన కారులో తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే డాక్ చేతిలో మైక్ ఫైల్ కూడా ఉంటుంది. అంటే మైక్ కి ఇదే ఫస్ట్ గొడవ కాదు, ఇంతకు ముందు కూడా తను చాలా మందితో గొడవ పడ్డాడని తెలిసి తనకి కొన్ని పైసలు ఇచ్చి ఇక్కడ నువ్వు ఉండడం సేఫ్ కాదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటాడు. అప్పుడు మైక్, మా అమ్మ చాలా కష్టపడి ఉన్నవి మొత్తం అమ్ముకొని నన్ను ఇక్కడికి పంపించింది, ఇప్పుడు నేను ఒట్టి చేతులతో అక్కడికి వెళ్ళలేను, నాకు కొంచెం టైం ఇవ్వండి అంటాడు. ఇప్పుడు డాక్ కూడా మనసులో అనుకుంటాడు, ఈ కుర్రాడు అందరిలాంటి వాడు కాదు, దేన్నో పెద్దగానే సాధిస్తాడు అని తనపై నమ్మకం వచ్చి వెంటనే కారును రివర్స్ తీసుకొని అదే ఎన్జిఓ దగ్గరికి బయలుదేరుతాడు. అలా దారిలో వెళ్తున్నప్పుడే డాక్ మైక్ తో అంటాడు, నేను ఈ ఎన్జిఓలో డ్యూటీ చేస్తూనే ఒక బాక్సింగ్ క్లబ్ ను కూడా ఏర్పాటు చేశాను, అక్కడ నేను ట్రైనర్ ని, ఆ క్లబ్ లో నువ్వు కావాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు అంటాడు. ఆ మాట వినగానే మైక్ ఓకే చెప్తాడు, ఎందుకంటే తను గొడవలు పడడంలో తోపు కాబట్టి. అలా బాక్సింగ్ కోర్టుకు వచ్చిన తర్వాత తనకి ఫస్ట్ మ్యాచ్ ని ఏర్పాటు చేస్తారు. కానీ ఆ మ్యాచ్ లో మైక్ ఓడిపోతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు అందరూ నవ్వుతారు. కానీ మైక్ ఓడిపోయింది బలం లేక కాదు, టెక్నిక్ ని అర్థం చేసుకోలేక. అలా మైక్ కోపంగా అక్కడ నుంచి వెళ్లిపోతూ అక్కడ ఉన్న పంచ్ బ్యాగ్ కి పంచ్ ఇస్తూ వెళ్లిపోతాడు. తను వేసిన పంచ్ కి ఆ పంచ్ బ్యాగ్ కింద పడిపోతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు అందరూ సైలెంట్ అయిపోతారు. అంటే మనోడి దగ్గర చాలా పవర్ ఉంది, కొంచెం టెక్నిక్ తెలిస్తే చాలు దుమ్ము లేపేస్తాడు అనుకుంటారు. అలాగే డాకే అర్థం చేసుకుంటాడు వీడికి ట్రైనింగ్ కావాలి అని, తనే ట్రైనింగ్ ఇవ్వాలని మైక్ తో మాట్లాడడానికి వెళ్తాడు. కానీ మైక్ మాత్రం ఇదంతా నా వల్ల కాదు, ఈ నా కొడుకులు పిచ్చి నా కొడుకుల్లాగా నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఇప్పుడే కాదు నా చిన్నప్పటి నుంచి ఇలాగే జరిగింది, అందుకే నేను ఇది చెయ్యలేను అంటాడు. అప్పుడు డాకు, ఎవరి కోసమో నీ జీవితాన్ని మార్చుకోకు, నీలో చాలా పవర్ ఉంది, కానీ దాన్ని ఎక్కడ పడితే అక్కడ చూపించలేము, ఒక్కొక్క దగ్గర నీ తెలివిని కూడా చూపించాలి, అది రావాలంటే నువ్వు ముందు ట్రైనింగ్ తీసుకోవాలి అంటాడు. అలా డాక్ మాటలు విన్న తర్వాత మైక్ కూడా తన మాట వినడానికి ఒప్పుకుంటాడు. ఇక అప్పటి నుంచి తన ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. రాత్రి పగలు మనోడు పంచింగ్ బ్యాగ్ తో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అలాగే తను తినడానికి కావలసిన అన్ని ఇక్కడ దొరుకుతాయి. అలాగే తను ఏవైతే తినాలనుకున్నాడో అన్ని ఇక్కడ దొరుకుతాయి. అలాగే డాక్ కూడా మనోడికి ఫుల్ గా సపోర్ట్ చేస్తాడు, ఎందుకంటే మనోడ్లో దమ్ముందని నమ్మాడు కాబట్టి. అలా కొన్ని రోజులు ట్రైనింగ్ తర్వాత మళ్ళీ మైక్ కి అదే బాక్సర్ తో మ్యాచ్ పెడతారు. ఈసారి మైక్ ఇచ్చే పంచులకి వాడు కొంతసేపు కూడా తన ముందు నిలబడలేకపోతాడు. ఇప్పుడు తను ఉన్న పరిస్థితిని చూసి మైక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే తను అనుకున్నట్టే వెళ్తున్నాను అని. అలాగే ఇదే విషయాన్ని వాళ్ళ అమ్మకి కూడా ఫోన్ చేసి చెప్తాడు, తను బాక్సింగ్ లో ముందుకు వెళ్ళబోతున్నాను అని. ఈ మాట వినగానే ఫస్ట్ వాళ్ళ అమ్మ భయపడుతుంది, ఎందుకంటే ఇందులో తనకేదైనా దెబ్బలు తగిలి తన ప్రాణాలకే ప్రమాదం జరగవచ్చు అని. కానీ మైక్ తనకి అర్థమయ్యేలా చెప్తాడు, ఇది ఫైటింగ్ కాదు బాక్సింగ్, ఇందులో అన్ని రూల్స్ ప్రకారమే జరుగుతాయి, అందుకే నువ్వేం భయపడకు, నాకేమీ అవ్వదు అంటాడు. అయినా సరే వాళ్ళ అమ్మ ఒప్పుకోదు. దాంతో మైక్ ఫోన్ ని కట్ చేసి డైరెక్ట్ గా డాక్ దగ్గరికి వెళ్లి అంటాడు, నేను ఇప్పుడు ఇలాగే చిన్న చిన్న బచ్చగాలతో ఫైట్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు నేను ఎదిగేది, అందుకే నేను ఎగరాలనుకుంటున్నాను, మంచి తోపైన వాడిని నాకు చూపెట్టండి, వాడితో ఫైట్ చేసి నేను గెలుస్తాను అంటాడు. అలాగే నేను పెద్ద పెద్ద టోర్నమెంట్లు ఆడి దేశానికి గోల్డ్ తేవాలనుకుంటున్నాను అంటాడు. అప్పుడు డాక్ అంటాడు, మనలో ఎదగాలన్న పట్టుదల ఉండడం తప్పేం కాదు, కానీ నువ్వు ఇప్పుడు టోర్నమెంట్లో ఆడాలంటే 5 సంవత్సరాలు కఠినమైన ట్రైనింగ్ తీసుకోవాలి, అప్పుడే నువ్వు టోర్నమెంట్లో ఆడడానికి రెడీ అవుతావు అంటాడు. కానీ ఇక్కడే ఇంకో విషయం మనం తెలుసుకోవాలి, ఎవడిలో అయినా పట్టుదల ఎదగాలన్న కసి ఉంటే వాడు 5 సంవత్సరాల ట్రైనింగ్ కూడా ఒక సంవత్సరంలోనే కంప్లీట్ చేస్తాడు. అలాగే మనం మైక్ కూడా చాలా కష్టపడి ఎదుటి వాళ్ళకి సంవత్సరాలు పట్టే ట్రైనింగ్ ని ఒకే సంవత్సరంలో పూర్తి చేసి తను టోర్నమెంట్ కోసం రెడీ అవుతాడు. ఇంకేముంది, ఆ తర్వాత మైక్ అనుకున్నట్టే ఒక రష్యన్ బాక్సర్ తో ఫైట్ చేయాల్సి వస్తుంది. ఈ ఫైట్ లో ఇద్దరు దారుణంగా ఫైట్ చేసుకుంటారు. ఈ ఫైట్ ని మైక్ వాళ్ళ అమ్మ చూస్తూ ఉండదు, కానీ మైక్ లో మాత్రం కసి ఉంటుంది, తను ఎదగాలి అని. అందుకే ఆ ఫైట్ లో రష్యన్ ఫైటర్ ని చిత కొట్టి తన లాస్ట్ ఫినిషింగ్ పంచ్ ని ఇస్తాడు. దాంతో రష్యన్ ఫైటర్ ఓడిపోయి తను గెలుస్తాడు. చిన్న వయసులోనే దేశం కోసం గోల్డ్ సాధించిన లిస్ట్ లో మైక్ టైసన్ వెళ్లిపోతాడు. కానీ ఇప్పుడే కదా మైక్ జర్నీ స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందు తనకి దారుణమైన పరిస్థితులు ఎదురవుతాయి. వాటిని తట్టుకుని మైక్ ఎలా ఉంటాడో చూద్దాం. తర్వాత మైక్ తను గెలిచిన గోల్డ్ మెడల్ ని మెడలో వేసుకుని తన దోస్తుల్ని కలవడానికి వెళ్తాడు. అప్పుడే తన దోస్తులు, నువ్వు గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ నువ్వు అక్కడ అమెరికన్ ఫ్లాగ్ ని పైకి ఎత్తకుండా ఉండాల్సింది. ఈ అమెరికాలో బ్లాక్ పీపుల్ ని అంత మంచిగా చూడరు, మనం అంటే వాళ్ళకి అస్సలు పడదు. దేశం కోసం మనం ఎంత గొప్ప పని చేసినా వాళ్ళు ఒక పనోడుగానే చూస్తారు అంటారు. ఆ మాటలు విని మైక్ అంటాడు, ఈ దేశంపై వైట్ పీపుల్ కి ఎంత హక్కుందో బ్లాక్ పీపుల్ కూడా అంతే హక్కుంది. నేను తరువాత చేయబోయే పనుల వల్ల మొత్తాన్ని మారుస్తాను అంటాడు. అలా మైక్ తర్వాత వాళ్ళ అమ్మని కలవడానికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ కూడా ఇది ఇంతటితో ఆపేయి అంటుంది. కానీ మైక్ మాత్రం ఈ ఇయర్ జరగబోయే హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ లో పాల్గొనాలని ఆలోచిస్తుంటాడు. కానీ ఈ హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ లో పాల్గొనడం అంత ఈజీ కాదు. అక్కడికి వచ్చే వాళ్ళందరూ తోపు బాక్సర్లే, వాళ్ళని ఓడిస్తేనే మనోడు బెస్ట్ గా మిగులుతాడు. కానీ మైక్ మనస్తత్వం ఎలాంటిదంటే తన ముందు ఎవరు ఉన్నా ఏది ఉన్నా ముందు ఓటమిని ఒప్పుకోడు. అందుకే ఎలాగైనా సరే హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ లో పాల్గొనాలి అనుకుంటాడు. తర్వాత ఒకరోజు మైక్ పోలా అనే అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని చూడగానే మనోడికి చాలా నచ్చుతుంది. తనతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు. కానీ పాప మాత్రం మనోడిని అస్సలు పట్టించుకోదు. అలా తర్వాత పరిచయం అయ్యే కొద్దీ మైక్ మంచితనం చూసి పోలా కూడా తనతో మాట్లాడుతూ తన నెంబర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత మైక్ తన బాక్సింగ్ కోర్ట్ దగ్గరికి వస్తాడు. అప్పుడే డాక్ మైక్ తో అంటాడు, నువ్వు తర్వాత ట్రైనింగ్ ని కంప్లీట్ చేయడం కోసం కొత్త కోచెస్ ని తీసుకువచ్చాను అని. అలా ఆ ట్రైనర్స్ ని చూసి మైక్ కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాడు. అలా అప్పటి నుంచి కఠినమైన ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది.
అలాగే ఈ ట్రైనింగ్ అవుతూ ఉంటే పోలాకి మైక్ కి మధ్య కూడా మంచి బంధం ఏర్పడుతుంది. పోలాకి బాక్సింగ్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. మైక్ కూడా గోల్డ్ మెడలిస్ట్ అని కూడా తెలీదు. కానీ మెల్లమెల్లగా రోజులు గడిచే కొద్దీ మైక్ గురించి తెలుస్తుంది. అప్పుడే తను అనుకుంటుంది మైక్ లో ఏదో విషయం ఉంది, తను దేన్నైనా సాధించగలడు అని. అలా కఠినమైన ట్రైనింగ్ తీసుకుని తను ఫైనల్ కోసం రెడీ అవుతాడు. ఈ ఫైనల్ అవ్వడానికి ముందు తను పోలాని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత మ్యాచ్ కోసం జమైకాకి వెళ్తాడు. ఇక్కడ తన ఫైనల్ మ్యాచ్ జో అనే వ్యక్తితో ఉంటుంది. ఈ జో అనే వ్యక్తి 2 సంవత్సరాల క్రితం హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ ని గెలిచి ఉంటాడు. అందుకే ఇక్కడ ఉన్న అందరూ ఈజీగా జోనే గెలుస్తాడు, తనకి ఉన్న ఎక్స్పీరియన్స్ ముందు మైక్ నిలబడలేకపోతాడు అనుకుంటారు. అలాగే ఈ జో the great legend అయిన మొహమ్మద్ అలీని కూడా ఓడించి ఉంటాడు. అందుకని ఫుల్ అందరికి కాన్ఫిడెన్స్ ఉంటుంది జోనే గెలుస్తాడని. అలా ఇద్దరి మధ్య ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫైట్ లో మొదటిగా జో మైక్ కి పంచులిస్తాడు. ఆ పంచుల వల్ల తను ఓడిపోతాడు అనుకుంటారు. కానీ తర్వాత నుంచి తన కోచ్లు చెప్పిన మాటల్ని మైండ్ లో పెట్టుకుని మైక్ తన టెక్నిక్ ని బలాన్ని వాడి జోని పడుకోబెడతాడు. అలా చిన్న వయసులోనే హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ ని గెలుస్తాడు. ఇక్కడ ఉన్న అందరూ సంబరాలు చేసుకుంటారు. ఇక తర్వాత నుంచి మైక్ చాలా ఫేమస్ అవుతాడు. తన ఫ్యామిలీ కోసం సపరేట్ గా ఒక ఇల్లును కొంటాడు, చాలా కార్లను కొంటాడు. ఇక డబ్బున్న వాడు ఎలా బతుకుతాడో అంత రిచ్ లైఫ్ ని గడుపుతూ ఉంటాడు. అలాగే ఇప్పుడు తను తండ్రి కూడా అవుతాడు. కానీ పైసల మత్తులో మునిగిపోతాడు. ఆ డబ్బు మత్తులోనే ఇంకో అమ్మాయితో కూడా రిలేషన్ పెట్టుకుంటాడు. ఈ విషయం పోలాకి తెలుసు, కానీ తను ఏ ఒక్క విషయం కూడా అడగదు. అలా ఒకరోజు మైక్ ఇంట్లో ఉన్నప్పుడు టీవీలో మొహమ్మద్ అలీకి సంబంధించిన ఇంటర్వ్యూ వస్తూ ఉంటుంది. అందులో తను మైక్ ని చాలా తక్కువ చేసి మాట్లాడతాడు. తనకి బలం ఉంది కానీ బుర్ర లేదు, నాతో ఫేస్ టు ఫేస్ వస్తే ఒకే పంచుతో వాడిని పడుకోబెడతాను అంటాడు. అలా తను అంటున్న మాటల్ని చూస్తుంటే మైక్ రక్తం సర్క్ సర్క్ అంటూ ఉంటుంది. అలా వెంటనే తన పవర్ ఏంటో చూపించాలని వాళ్ళ ఎన్జిఓలో పనిచేస్తున్న వాడికి మేనేజర్ జాబ్ నిచ్చి తను మొహమ్మద్ అలీతో ఫైట్ చేసేలా ఒప్పిస్తాడు. అలా తర్వాత తను ఫైట్ చేయడానికి వెళ్తాడు. ఇక్కడ కూడా మొహమ్మద్ అలీ అందరి ముందు తనని జోకర్ లాగా మాట్లాడతాడు. దీనికి మైక్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తను డైరెక్ట్ గా రింగ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాడు. అలా ఫస్ట్ గా మొహమ్మద్ అలీకి మైక్ కి మధ్య ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మైక్ పిచ్చ కోపంలో మొహమ్మద్ అలీపై అటాక్ చేస్తూ ఉంటాడు. ఈ కోపం వల్ల తన కోచెస్ చెప్పిన టెక్నిక్స్ ని మర్చిపోయి ఓన్లీ ఆవేశంతో మాత్రమే ఆడుతుంటాడు. అలా తన కోపాన్ని కూడా మొహమ్మద్ అలీ అర్థం చేసుకుంటాడు. ఆ కోపాన్ని తన అనుకూలంగా మార్చుకోవాలని తను అటాక్ చేస్తున్నప్పుడు డిఫెండ్ చేసుకుంటూ ఉంటాడు. దీని కారణంగా అటాక్ చేసి చేసి మైక్ అలసిపోయినప్పుడు లాస్ట్ గా మహమ్మద్ అలీ ఒకేసారిగా నాన్ స్టాప్ గా పంచులిచ్చి మైక్ ని ఓడిస్తాడు. అలా మళ్ళీ మొహమ్మద్ అలీ ఇంకోసారి గెలుస్తాడు. ఈ ఫైట్ తర్వాతే మైక్ కి అర్థమవుతుంది మైక్ మంచి బాక్సరే, కానీ దాన్ని ఎలా వాడాలి అనే దాంట్లో మాత్రం ఇంకా మొహమ్మద్ అలీ వెనకే ఉండిపోతాడు. అలా ఫైట్ లో ఓడిపోయిన తర్వాత తను పోలాకి కాల్ చేస్తాడు. కానీ పోలా మాత్రం తన మొహం మీద చెప్తుంది, నాకు ఇప్పుడు డివోర్స్ కావాలి, నీతో నేను కలిసి ఉండలేను అంటుంది. ఇలాంటి బాధగా ఉన్నప్పుడు తనకి కావాల్సిన తోడు పోలాదే, కానీ ఈ టైంలోనే తను ఒంటరిగా చేసేస్తుంది.
తర్వాత మైక్ వాళ్ళ అమ్మని కలవడానికి వెళ్తాడు. అలా తన దగ్గరికి వెళ్ళి చెప్తాడు, నా ఇద్దరి కోచ్లను కూడా తీసేశాను అని. ఎందుకంటే మ్యాచ్ ని వాళ్ళ వల్లే ఓడిపోయాను అనుకుంటాడు. కానీ నిజం ఏంటనేది మైక్ కి బాగా తెలుసు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక మ్యాచ్ ఆడి ఓడిపోయాను అని. ఆ తర్వాత మైక్ మళ్ళీ తన పవర్ ని చూపించడానికి ఇంకా 5 మంది బాక్సర్స్ కి ఛాలెంజ్ చేస్తాడు. ఈ బాక్సర్స్ లో మొహమ్మద్ అలీ కూడా ఉంటాడు. అలా అలీని ఫైట్ కి రమ్మని అంటాడు. కానీ అలీ ఇక్కడ కూడా తనపై కామెడీ చేస్తాడు. నేను ఓడిన వాళ్ళతో మ్యాచ్ ఆడను రా అబ్బాయి, నువ్వు ఇంటికెళ్ళి తొంగో అంటాడు. అలా ఈసారి కూడా మైక్ మ్యాచ్ లో ఓడిపోతాడు. తర్వాత మైక్ ఒంటరిగా రూమ్ లో కూర్చొని ఉన్నప్పుడు అప్పుడే డాక్ తన దగ్గరికి వచ్చి అంటాడు, నువ్వు ఇప్పుడు నీ దారిని వదిలేసి పక్క దారిలో వెళ్తున్నావు, నువ్వు మళ్ళీ నీ దారిని సరి చేసుకోవాలి అని. అప్పుడే మైక్ కి ఒక లెటర్ వస్తుంది. అందులో ఈ రోజు తన సిస్టర్ డెలివరీ అని ఉంటుంది. అందుకే వెంటనే మైక్ తన సిస్టర్ ని చూడ్డానికి వెళ్తాడు. అలా తర్వాత నుంచి తన ఫ్యామిలీ దగ్గరే ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మైక్ ని బాక్సింగ్ రింగ్ లో చూస్తాం. కానీ ఇప్పుడు కూడా తను మళ్ళీ ఓడిపోతాడు. అలా ఓడిపోయి వెనక్కి వెళ్లి మళ్ళీ రింగ్ దగ్గరికి తిరిగి వస్తూ ఉంటే అందరూ తనను విచిత్రంగా చూస్తూ ఏదో ఒకటి అంటూ ఉంటారు. అప్పుడే సడన్ గా మైక్ అక్కడే కింద పడిపోతాడు. అందరూ తనని ఎంత పైకి లేపాలని చూసినా అస్సలు కదలడు. దాంతో అనుకుంటారు తను చనిపోయాడు అని. అలా తనని ఒక బెడ్ పైకి తీసుకువెళ్తే అప్పుడే సడన్ గా పైకి లేస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అనుకుంటాడు ఇంతకు ముందులా మైక్ లేడు, తను మొహమ్మద్ అలీతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత పిచ్చోళ్ళ అయిపోయాడు, అందుకే తను ఇంకా పూర్తిగా బాక్సింగ్ ని మానేయడమే బెటర్ అంటారు. ఆ తర్వాత కొన్ని రోజులకి మైక్ ఒక చర్చిలో కనిపిస్తాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు చేసే పని ఏంటంటే చెప్పుకోవడానికి నా అన్న వాళ్ళు లేకపోతే తనకి ప్రతిసారి ఓటమి ఎదురు వస్తూ ఉంటే మొదటిగా తనకి గుర్తు వచ్చేది దేవుడు మాత్రమే. అందుకే తను చర్చికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడతాడు. ఇప్పుడే మైక్ ఒక నిర్ణయం తీసుకుంటాడు, తను బాక్సింగ్ కెరియర్ కి గుడ్ బై చెప్పాలి అని. అంటే తను బాక్సింగ్ నుంచి రిటైర్ అయ్యి ఒక ప్రీస్ట్ అవ్వాలి అనుకుంటాడు. ఇక తర్వాత నుంచి తన మొత్తం జీవితం దేవుడి దగ్గరే గడపాలి అనుకుంటాడు. కానీ ఈ విషయం డాక్ కి తెలియగానే తను షాక్ అవుతాడు. అలాగే మెల్లమెల్లగా ఈ విషయం అందరికీ తెలుస్తుంది. మొహమ్మద్ అలీకి కూడా తెలిసి తనని పిలిచి తనతో అంటాడు, ఇంతవరకు నీ లైఫ్ లో నేను ఏదైతే తప్పుగా చేశానో దానికి మొత్తం సారీ చెప్తున్నాను, నువ్వు తిరిగి మళ్ళీ బాక్సింగ్ లోకి రావాలి అంటాడు. కానీ ఇప్పుడు ఎవ్వరు ఏం చెప్పినా మైక్ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఎవ్వరి మాటలు వినడు. అలాగే తర్వాత తను పోలాని కలవడానికి వెళ్తాడు. తన లైఫ్ లో చేసిన అన్ని తప్పులకి సారీ చెప్పి తిరిగి తన లైఫ్ లోకి రమ్మని అంటాడు. కానీ పోలా మాత్రం అస్సలు ఒప్పుకోకుండా తనని ఇక నుంచి దొబ్బేమన్నట్టు మాట్లాడుతుంది. ఆ తర్వాత ఒకరోజు మైక్ చర్చిలో ఉన్నప్పుడు అక్కడ తనకి జెనీ అనే అమ్మాయి కనిపిస్తుంది. ఈ అమ్మాయి ఆ రోజు మైక్ రిటైర్మెంట్ ని ఇస్తున్నప్పుడు అక్కడే ఉంటుంది. అలాగే జెన్నీ చూడగానే మనోన్ని ఇష్టపడుతుంది. ఇప్పుడు మైక్ చర్చి బయట ఉండి బయట ఉన్న వాళ్ళకి దేవుడి గురించి చెప్తుంటాడు. అలాగే తన లైఫ్ ఎప్పుడు తను అనుకున్నట్టు లేదు, ఎన్నో మలుపుల మధ్య సాగింది. అందుకే ఇప్పుడు కొత్తగా తన లైఫ్ లోకి జెన్నీ వస్తుంది. ఇద్దరి మధ్య బంధం కూడా బలపడుతుంది.
అలా ఒకరోజు మైక్ జెనీని ఒక క్లోజ్ అయిపోయిన చర్చి దగ్గరికి తీసుకువెళ్లి, ఏదో ఒక రోజు నేను ఈ చర్చిని మొత్తాన్ని కొనేసి దీన్ని ఓపెన్ చేస్తాను, ఇక్కడే ప్రీస్ట్ అయ్యి దేవుడి గొప్పతనం గురించి అందరికీ చెప్తాను అంటాడు. అలా 6 సంవత్సరాలు గడిచిపోతాయి. తను అనుకున్నట్టే మంచి ప్రీస్ట్ కూడా అవుతాడు. ఇప్పుడు తను జెనీని పెళ్లి చేసుకుని తనకి 2 పిల్లలు కూడా ఉంటారు. ఒకరోజు తను టీవీలో చూస్తున్నప్పుడు ఒక కుర్రాడిని పోలీసులు అరెస్ట్ చేసినట్టు వస్తూ ఉంటుంది. అంటే ఆ కుర్రాడు వాళ్ళ అమ్మ తనని బాక్సర్ చెయ్యాలి అనుకుంటుంది. కానీ పైసలు లేక ఆ కుర్రాడు దొంగతనం చేసి పోలీసులకి చిక్కుతాడు. అది చూసి తన లైఫ్ ను ఒక్కసారి గుర్తు చేసుకుంటాడు. అలాగే ఒకరోజు చర్చిలో తనున్నప్పుడు ఆ కుర్రాడి వాళ్ళ అమ్మ మైక్ ని కలవడానికి వస్తుంది. అప్పుడే తను ఒక నిర్ణయం తీసుకుంటాడు. తను ఒక బాక్సింగ్ క్లబ్ ని ఓపెన్ చేసి ఎవరి దగ్గర అయితే పైసలు ఉండవో వాళ్ళకి ఫ్రీ ట్రైనింగ్ ని ఇచ్చి వాళ్ళని పెద్ద బాక్సర్లుగా మార్చాలి అనుకుంటాడు. అలా ఒక బాక్సింగ్ క్లబ్ ని ఓపెన్ చేసి కుర్రాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఇది చెయ్యడం అంత ఈజీ కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఒకరోజు సడన్ గా బాక్సింగ్ క్లబ్ లో కరెంట్ ని తీసేస్తారు. అంటే బిల్లుని కట్టలేదు అని. వెంటనే మైక్ తన బ్యాంక్ బ్యాలెన్స్ ని చెక్ చేయడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్తే తన దగ్గర ఒక్క పైసా లేదని తెలుస్తుంది. నిజానికి తన మేనేజర్ మొత్తం పైసల్ని తీసుకొని జంపు జిలాని. కానీ మైక్ మాత్రం వాడిని వదిలిపెట్టకుండా చాలా కష్టపడి వాడిని పట్టుకొని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొడతాడు. కానీ కొట్టినంత మాత్రాన పైసలు రావు కదా, వాడి దగ్గర ఒక్క పైసా కూడా లేదు, తర్వాత ఇస్తాను అంటాడు. ఇప్పుడు ఇక తన సమస్యలు మొత్తం తీరిపోవాలంటే మళ్ళీ తను బాక్సింగ్ చేయాలి. కానీ తను బాక్సింగ్ ని వదిలేసి చాలా సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు బాక్సింగ్ చేయడం చాలా కష్టం. కానీ ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ని దూరం చేయాలి అంటే తను రింగులోకి దిగక తప్పదు. ఇదే విషయాన్ని జెన్నీకి కూడా చెప్తాడు. ఆ మాట వినగానే జెన్నీ అస్సలు ఇష్టపడదు. కానీ మైక్ దగ్గర వేరే అవకాశం లేదు, తను రింగులోకి దిగక తప్పదు. అలాగే తర్వాత డాగ్ దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ బాక్సింగ్ చేయాలనుకుంటున్నాను అంటాడు. కానీ డాగ్ మాత్రం అది అస్సలు జరగదు, ఇప్పుడు నీ వెయిట్ పెరిగిపోయింది, ఈ వెయిట్ తో నువ్వు రింగ్ లోకి దిగి ఫైట్ చేయలేవు అంటాడు. ఆ మాట వినగానే అప్పటి నుంచే మైక్ మళ్ళీ కఠినమైన ట్రైనింగ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అంటే తన వెయిట్ ని తగ్గించుకొని మళ్ళీ ముందులాగే మారతాడు. అది చూసి డాగ్ కూడా షాక్ అవుతాడు. ఇది ఎలా సాధ్యం, ఈ వయసులో ఇంత కష్టపడి ఫ్యాషన్ తో ఎవరు చేస్తారు అనుకుంటాడు. అలా తర్వాత నుంచి మైక్ రింగ్ లోకి దిగి ఫైట్ చేస్తూ తన బ్యాంక్ లోన్ ని కూడా మొత్తం తీర్చేస్తాడు. కానీ తర్వాత ఫైనల్ మ్యాచ్ ఒక కుర్రాడితో ఉంటుంది. ఇప్పుడు మైక్ ముసలోడయ్యాడు, కానీ తన దగ్గర తెలివి ఉంది, టెక్నిక్ ఉంది, కాబట్టి ఫైట్ చేయడానికి రెడీ అవుతాడు. ఈ ఒక్క మ్యాచ్ తో మళ్ళీ మైక్ ఫ్రేమ్ లోకి వచ్చేస్తాడు. అంటే దేశం మొత్తం తన గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ వయసులో తను ఎలా ఫైట్ చేస్తాడు, ఎలా గెలుస్తాడని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే అందరి ముందు తనే బెస్ట్ అనిపించుకోవాలని పూర్తిగా ట్రైనింగ్ తీసుకుని ఫైనల్ మ్యాచ్ లోకి దిగుతాడు. ఫస్ట్ రౌండ్ లోనే ఆ కుర్రాడు ఇచ్చిన పంచికి మనోడి కళ్ళు బైర్లు కమ్ముతాయి. కానీ కళ్ళు మసకబారాయి అంతే, తన పవర్ తగ్గలేదు. ఇప్పుడే తనకి చిన్నప్పటి నుంచి తను ఫేస్ చేసిన మొత్తం ప్రాబ్లమ్స్ గుర్తుకు వస్తాయి. అవన్నీ గుర్తుకు వచ్చి ఒకే ఒక పంచుతో ఎదురుగా ఉన్నవాణ్ణి పడుకోబెట్టేస్తాడు. అంటే ప్రపంచంలోనే మొదటిసారి oldest person heavy weight championship గెలిచి రికార్డ్ ని సృష్టిస్తాడు.
తనని ఇప్పటి వరకు ఎవరైతే ఎగతాళి చేశారో అందరూ సలాం కొడతారు. మొహమ్మద్ అలీ కూడా మోకాళ్ళపై ఉండి తన కోసం క్లాప్స్ కొడతాడు. అలాగే ప్రతి ఒక్కరి మొహంలో సంతోషం ఉంటుంది. వాళ్ళ అమ్మకైతే ఇంకా ఎక్కువగా సంతోషంగా ఉంటుంది. మైక్ ఇక్కడ ఎవరికైనా thanks చెప్పాలి అంటే అది ఒక డాగ్ కి మాత్రమే. తను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తన పక్కనే ఉంటూ తనకి సపోర్ట్ చేశాడు. మీలో సాధించాలన్న పట్టుదల ఉంటే ఏజ్ ఎంతున్నా సరే దాన్ని సాధించగలరు. ఈ కాన్సెప్ట్ ప్రకారమే జెర్సీ అనే మూవీ కూడా మన తెలుగులో వచ్చింది. అది కూడా బయోపిక్. అంటే గొప్ప వాళ్ళు ఊరికే అవ్వరు, పట్టుదలతో సాధిస్తే ఎక్కడికైనా చేరగలరు అనేదే ఈ మూవీ అసలు పాయింట్. అలా ఈ మూవీ ముగుస్తుంది. మరి ఈ మూవీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.